కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చింతలపూడి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం తాడువాయిలో శుక్రవారం రాత్రి నిర్వహించిన పల్లెనిద్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ పాల్గొన్నారు. తొలుత గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తమ పార్టీ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పల్లెనిద్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా తమ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్లీవ్ జోజీ, ఎంపీడీఓ కృష్ణప్రసాద్, సర్పంచ్ ఎర్రమళ్ల సత్యవతి, నాయకులు దాసరి శ్యామ్ చంద్రశేషు, గురుజు ఉమామహేశ్వరి, సాయిలు సత్యనారాయణ, ఎస్ఎస్ ఇస్మాయిల్, కొడవటి సత్యరాజు, పిన్నమనేని నాని, పొన్నగంటి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఎన్డీఏ సపోర్ట్ తోటి ప్రతి శుక్రవారం ఉదయం పూట ఏదో ఒక మండలం కానివ్వండి, గ్రామంలో కానివ్వండి, పంచాయతీలో కానివ్వండి, వార్డులో కానివ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పబ్లిక్ గ్రీవెన్స్ పెట్టమని చెప్పడం జరిగింది. ఇది I think నాలుగో వారం మనం చేస్తున్నాము. ఈరోజు తాడువాయిలో ఏదైతే పల్లె నిద్ర పెట్టామో ఇక్కడ కార్యకర్తలతోటి మరి సమావేశం నిర్వహించమని చెప్పి పార్టీ ఆదేశించింది ఎన్డీఏ కూటమితో కలుపుకొని. యాక్చువల్గా ఈ యొక్క సాయంత్రం ప్రోగ్రాం వచ్చేసి మరి ఎన్డీఏ నాయకులతోటి కార్యకర్తలతోటి సమీక్ష నిర్వహించే కార్యక్రమం. పర్వాలేదు, మరి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ యొక్క సమస్యలు మీరు తెలియజేశారు, అవి మేము స్వీకరించాము. మరి కన్సర్న్ అధికారులతోటి మాట్లాడి అది ఆ సమస్యల్ని ఏ విధంగా ఎప్పుడు అవి పరిష్కరిస్తామో మీకు నిరంతరం కూడా మేము తెలియజేస్తాం. మనము ప్రభుత్వంలోకి వచ్చి ఎన్డీఏ కూటమిలో దాదాపు 1 సంవత్సరం దగ్గరగా ఉన్నాము. మరి ఇన్ని నెలలు అభివృద్ధికి మనం ఖర్చు పెట్టింది, చేసింది 161 కోట్ల రూపాయలు. సంక్షేమానికి 160 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాము.